నా పేరు పొన్నం రాములు, స్తంభంపల్లి మాది. విక్టరీ కంపెనీ ఆర్మీ గోళీలు చల్లినాను. మా మండలం బోయినపల్లి, డిస్టిక్ రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈ గోళీలు చల్లిన తర్వాత జర గంట మంచిగా పోసింది. 15 రోజులు అవుతుంది, మంచిగానే అనిపిస్తుంది.
ఇప్పుడు అప్పటికిప్పటికి ఏమైనా డిఫరెంట్గా కనబడ్డదా బాబు?
అప్పటికిప్పటికి కొద్దిగా అప్పుడు గంట తక్కువ ఉండే, ఇప్పుడు పిలకలు ఎక్కువ వచ్చినాయి.
పిలకలు వచ్చినాయి. ఇప్పుడు దాంట్లో కూడా మంచిగా పోసింది. ఇప్పుడు అప్పుడు ఏమైనా ఎరుపు ఎరుపు ఉంటే అన్నీ పోయినాయి అన్నట్టుగా.
మంచిగా దానిలో యూరియా కలిపి అవి రెండు కలిపి చల్లినా మంచిగానే వచ్చింది.
మంచిగా ఉందా? సరే సరే బాబు. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మన దాంట్లో ట్రెండ్ అని ఉంటుంది బాబు. ఆ ట్రెండ్ ఒకటి స్ప్రే చేసుకోర్రి. స్ప్రే చేసుకుంటే మంచిగా మొగి పురుగు అని అన్నీ కంట్రోల్ అవుతాయి.
సరే సరే.
సరేనా బాబు? ఓకే బాబు.